హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు వచ్చేసి MS Kumar. నేను రియల్ ఎస్టేట్ ప్రాపర్టీ అడ్వైజర్. మీరు కనుక ఎక్కడైతే ప్లాట్ తీసుకోవాలనుకుంటే నేను కింద మీకు నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ కాల్ చేయండి. ఎందుకు ఇప్పుడు మనకు ప్లాట్ మీద ప్లాట్ ఎందుకు కొనాలి, నాకంటూ ఒక సొంత ఇల్లు కావాలని చెప్పేసి మన మైండ్ సెట్ ఉంటుంది ఖచ్చితంగా అందరికీ. నేను కూడా హైదరాబాద్లో నాకంటూ ఒక సొంత ఇల్లు కావాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ మేము చేసేది ఏంటంటే ఒక మిడిల్ ఫ్యామిలీ కూడా ఎవరైనా కూడా ఒక మంచి తక్కువ బడ్జెట్లో ఉన్నప్పుడు మీరు కూడా ప్లాట్ కొని పెట్టుకోవచ్చు. ఎందుకంటే మన పిల్లల పేరు మీద ఒక లాంగ్ టర్మ్ ఒక 5 to లేదా ఒక 10 years వరకు మనకి ఎక్కడైతే ప్లాట్ మీద ఎక్కడైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తామో మనకు అప్రిషియేషన్ అది ఎక్కువ వస్తుంది. అంటే మనకు మినిమంగా హైదరాబాద్కు ఉన్న చుట్టూ ఒక 5 to అంటే 15 నుంచి ఒక 60 కిలోమీటర్ డిస్టెన్స్లో కూడా ప్రైమ్ లొకేషన్లో ఎక్కడైతే మనకు డెవలప్మెంట్స్ వస్తున్నాయో ఆ బేసిస్ తీసుకొని ఒక మంచి కంపెనీ ఎంచుకొని మీకు ఎక్కడ నచ్చినా పర్వాలేదు, మీకు కావాలంటే మాత్రం మా నెంబర్కి కాల్ చేయండి. ఎందుకంటే మీరు తీసుకుని ఇప్పుడున్న ప్రజెంట్లో మాత్రమే తక్కువ ప్రైస్లో ఉన్నప్పుడు మీరు ఒక ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ చేయండి. ఎందుకు చెప్తున్నామంటే రేపు రాబోయే రోజులలో మీరు ఎందుకంటే తక్కువ ప్రైస్ ఉంది కాబట్టి ప్రైస్ పెరిగినాక మనం కొనలేము. కానీ తక్కువలో ఉన్నప్పుడు ప్లాన్ చేయండి. మీకు డీటెయిల్స్ కావాలంటే మాకు టైం ఇవ్వండి, ఒక 10 to 15 minutes time ఇవ్వండి. మీ ఇంటికి వచ్చి హోమ్ డెమో ఇచ్చి మీకు అంటే క్లియర్గా, ఎందుకంటే ఎక్కడెక్కడ మనకు వెంచర్స్ ఉన్నాయి, ఏ విధంగా మనకి ఎంత ప్రైస్ మీరు ప్లాన్ చేస్తున్నారో ఆ బేసిక్ తోటి మీకు డీటెయిల్స్ క్లియర్ చెప్పి సైట్కి మేమే తీసుకువెళ్తాండి. మీకు నచ్చితే మీరు మంచి ఒక ప్లాట్ తీసి పెట్టుకోండి. ఎందుకంటే మనకు ప్రైమ్ లొకేషన్లో మెయిన్ ఏంటంటే ఇప్పుడు ఎక్కడైతే గ్రోతింగ్, ఎక్కడైతే డెవలప్మెంట్స్ అవుతున్నాయో మనకు వచ్చేసి ప్రాజెక్ట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయంటే మనకి ఇప్పుడు వచ్చేసి మన బెంగళూరు హైవే వచ్చేసి హైవే నుంచి మినిమం 10 to 50 kilometre డిస్టెన్స్లో మనకు SHADNAGARలో మనకు ప్లాట్స్ ఉన్నాయండి. సేమ్ అదే విధంగా వచ్చేసి మనకు చేవెళ్ళ టౌన్ కానుకొని మనకు శంషాబాద్ నుంచి వెళ్తుంటే హైదరాబాద్ అండ్ SHABADలో మనకు అక్కడ కూడా ప్లాట్స్ ఉన్నాయండి. సేమ్ అదే విధంగా వచ్చేసి మనకు ముంబై హైవేలో వచ్చేసి మనకు ఆల్మోస్ట్ సిటీ అనేది ఇక్కడ మనకు అంటే మియాపూర్ నుంచి చూసుకుంటే మియాపూర్, BHL, Patancheru నుంచి చూసుకుంటే సంగారెడ్డి వరకు మనకు ఆల్రెడీ సిటీ అనేది స్ప్రెడ్ అయిపోయింది. మీకు వచ్చేసి ఇప్పుడు నెక్స్ట్ ఎక్కడంటే మనకు లాంగ్ అంటే మీరు చూడండి డిస్టెన్స్ అని చూడకండి, మీరు ప్రైస్ ఎంతలో మనకు వస్తుందో అది ఆలోచించండి. అంటే ఇప్పుడు సంగారెడ్డి నుంచి జహీరాబాద్ మధ్యలో వరకు మనకు ప్రాజెక్ట్స్ ఉన్నాయండి. మీరు ఈ ప్రాజెక్ట్లో ఎక్కడ కూడా మీకు మీ మీ యొక్క బడ్జెట్ బట్టి మీరు ఎక్కడ కూడా ఏ సైట్లో మీరు ప్లాన్ చేయాలంటే మేము ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. అదేవిధంగా వచ్చేసి మనకు వరంగల్ హైవేలో కూడా మనకు ఆల్రెడీ టౌన్ కానుకొని హైవే కానుకొని ప్రాజెక్ట్ ఉందండి. సేమ్ అదేవిధంగా వచ్చేసి మనకు గుట్ట నుంచి కూడా యాదగిరి గుట్ట నుంచి టెంపుల్ నుంచి మనకు ఒక 10 to 12 kilometre డిస్టెన్స్లో మనకు రాజాపేట పోయే రూట్లో మనకు ఒక అంటే పెద్ద ప్రాజెక్ట్ ఏంటంటే ఒక 500 ఏకర్స్లో అక్కడ కూడా మనకు ప్లాట్స్ ఉన్నాయండి.
అదేవిధంగా సేమ్ మనకు విజయవాడ హైవే వచ్చేసి సూర్యాపేట టౌన్ కానుకొని మనకు అక్కడ కూడా మనకు మంచి అంటే అక్కడ కూడా ప్రాజెక్ట్ ఉందండి. సేమ్ అదేవిధంగా ఖమ్మం టౌన్ కానుకొని ప్రాజెక్ట్ ఉంది. ఇక్కడైతే మనకు వచ్చేసి ఈ ప్లాట్స్ అనేది ఏంటంటే మొత్తం డిటిసిపి లేఅవుట్ అప్రూవ్డ్ లేఅవుట్ అండి. మనకు శంషాబాద్ వచ్చేసి శంషాబాద్ నుంచి హైదరాబాద్ అండ్ షాబాద్లో వచ్చేసి అది హెచ్ఎండి ప్రాజెక్ట్ అండి. ఎందుకు అంటే హెచ్ఎండి ప్రాజెక్ట్ అనేది టౌన్ కానుకొని ఉంటుంది. అది కూడా మనకు రంగారెడ్డి డిస్టిక్ కిందకి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు మనకు ఉన్న సిచ్యువేషన్ ఇప్పుడు హైదరాబాద్ టౌన్లో చూసుకుంటే మాత్రం అయితే మన హైదరాబాద్లో ఉన్నప్పుడు గచ్చిబౌలి హైటెక్ సిటీ ఎలా డెవలప్మెంట్ అయిందో, నెక్స్ట్ సిటీ ఏంటంటే మన ఇప్పుడు ఫైనాన్స్ డిస్ట్రిక్ట్ ఎలా ఉందో మీరు కూడా ఊహించవచ్చు. ఒక 5 ఇయర్స్లో మాత్రం అయితే మరో నెక్స్ట్ గచ్చిబౌలి ఏంటంటే షాబాద్. షాబాద్లో మీరు లైవ్గా చూడండి. డైరెక్ట్ మనకి కంపెనీస్ వచ్చినాయి ఆల్రెడీ, నెంబర్ ఆఫ్ కంపెనీస్ run అవుతున్నాయి. కొన్ని కోట్ల బడ్జెట్ పెట్టి కంపెనీ స్టార్ట్ చేశారు. కానీ మీరు మాత్రం లైవ్గా చూస్తే మాత్రం ఒక ప్రాపర్టీ తీసుకోండి. ఎందుకంటే మీ పిల్లల పేరు మీద ఒక 5 to 10 years మాత్రం ఒక ఇన్వెస్ట్మెంట్ చేసి ఒక ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ చేసుకోండి. ద బెటర్గా. ఎందుకంటే మన యొక్క అంటే ఇప్పుడు మనకు తెలియకుండానే మనకు ఆటోమేటిక్గా రేట్లు అనేది పెరుగుతుంటుంది. కానీ వాల్యూ అనేది డిమాండ్ అనేది ల్యాండ్ వాల్యూ ఎక్కువ అనమాట. అంటే ఏ వస్తువు కొన్నా కూడా మనకు కొన్న రేటుకైతే మనం సేమ్ అదే రేటుకు మనం అమ్మలేము. కాబట్టి ఒక ల్యాండ్ మాత్రం హై డిమాండ్ అంటే నీకు తెలియకుండానే పెరిగేది మాత్రం ల్యాండ్. అంటే పబ్లిక్ పెరిగే కొద్దీ ల్యాండ్ మాత్రం పెరగదు, కానీ ల్యాండ్ విలువ మాత్రం పెరుగుతుంది. అలాంటప్పుడు ఎక్కడైతే మనకు అప్రిషియేషన్ మనకి ఏ విధంగా కంపెనీస్ ఏమొస్తున్నాయో మీరు ఎంచుకొని మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా మా నెంబర్ కాల్ చేయండి. మీ ఇంటికి వచ్చి మేము హోమ్ డెమో ఇస్తామండి. సైట్ తీసుకుని సైట్ చూపిస్తాం. మేము నచ్చితే మాత్రం మీ పిల్లల పేరు మీద ఖచ్చితంగా ఒక ప్లాట్ తీసుకోండి. Thank you అండి. Thank you so much. My name is MS Kumar. This is real estate property advisor. Thank you.